జిల్లా మాజీ M P J C Diwakar Reddy, Tadipatri municipal chairman J C Prabhakar Reddy ఆస్థాన అడ్వకేట్ why Srinivasulu నేడు తెలుగుదేశం పార్టీకి గుడ్ బై చెప్పి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. గత ఇరవై సంవత్సరాల కాలంగా జేసీ కుటుంబంతో సన్నిహితంగా ఉంటూ జేసీ కుటుంబానికి చెందిన వారి కేసులతో పాటు జేసీ అనుచరులకి చెందిన కేసుల్ని వాదిస్తూ బిజీగా గడిపే లాయర్ శ్రీనివాసులు వైకాపా తీర్థం పుచ్చుకోవడం జేసీ కుటుంబానికి షాక్ అని చెప్పుకోవచ్చు. నేడు తాడిపత్రి నియోజకవర్గ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆయనకి పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం లాయర్ శ్రీనివాసులు మాట్లాడుతూ జేసీ ప్రభాకర్ రెడ్డి చెప్పినవన్నీ చేసేకి తమకి మనస్సాక్షి అడ్డు రావడంతో తాను పార్టీని మారినట్లు మీడియాకి వెల్లడించారు. తమని ఎమ్మెల్యే పెద్దారెడ్డి ఎప్పుడూ గౌరవించేవారని, ఈ గౌరవం తమకి గతంలో ఎక్కడా లభించలేదన్నారు. టీడీపీ వారు చెప్పినట్లుగా అక్రమ కేసులు పెట్టడం నచ్చలేదని, అందుకే తాను నేడు వైఎస్ఆర్ పార్టీలో చేరానని తెలిపారు. అంతేకాకుండా ఇక నుండి తమని టీడీపీ నుండి ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూస్తే వారికి తానేంటో చూపిస్తానని సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఇరవై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఉంటూ జేసీ బ్రదర్స్ వాళ్ళకి నేను లీగల్ అడ్వైజర్గా ఉండడం అని మీకు అందరికీ తెలిసిందే. కానీ ప్రొఫెషన్ అది నా వృత్తి మటుకే అనమాట. అంటే వాళ్ళు చేసే ప్రతి పని నేను సపోర్ట్ చేస్తున్నాను కాదు. ఈ మధ్య కాలంలో ఏమైందంటే అడుగడుగునా అభివృద్ధికి అడ్డుపడడం, తర్వాత ప్రత్యర్థుల మీద తప్పుడు కేసులు పెట్టమని చెప్పేసి నన్ను ఇది చేయడంతో నా మనస్సాక్షిని చంపుకొని అక్కడ పని చేయలేక నేనైతే ఆ పార్టీ వదిలేసి వాళ్ళ దగ్గర కూడా వదిలేసి నేను అన్నను అడగడం జరిగింది. అన్న నా పరిస్థితి ఇదే అని చెప్పడంతో అన్న ఏం చాలామంది అనుకుంటారు పెదరాడన్న భయపడిచ్చి ఉంటే శ్రీను వచ్చినాను, అట్లా పల్లెత్తు మాట కూడా ఎప్పుడు అనలేదు. నేను ఆయన మీద కేసు పెట్టినప్పుడు కూడా ఆయన ఒక మాట అనలేదు, కోర్టులో ఎదుర్కొన్నప్పుడు కూడా నన్ను ఒక మాట అనలేదు. ఆయనే కాదు, వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఎవ్వరు కూడా నన్ను ఒక్క మాట కూడా అనలేదు. వాళ్ళు మాత్రం అన్నారు. అంటే మా పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అన్నారు. తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఆ నాయకుడు నాయకుడి దగ్గర ఉండే చిల్లర చిల్లర మనుషులు కూడా నానా మాటలు అన్నారు. ఇక్కడ నుంచి అయితే నాకు ఎటువంటి ఇది లేదు. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇంకా వీళ్ళే బాగా చూసుకున్నారు. రెస్పెక్ట్ ఇవ్వడం. ఆయన వస్తారా కోర్టుకు వస్తారన్నా కోర్టుకు వస్తారు, నేను నమస్కారం చేసి ప్రతి నమస్కారం చేస్తారు ఆయన కూడా. అట్లా ఉంది. మనసాక్షిని చంపుకుని అక్కడ పని చేయలేక నేను వైసీపీలో జాయిన్ చేయడం లేదు. ఇప్పటి నుంచి పెద్దనాన్నతో పాటు ఉంటాను. నా సేవలన్నీ ఆ పార్టీకి ఆ అన్నకి అందజేస్తాను. వాళ్ళని ఖచ్చితంగా విజయం సాధించడానికి నా శాయశక్తుల నా శక్తి అంతా ధారపోస్తాను. మీ మూలంగా అందరికీ చెప్తున్నాను. తర్వాత ఇంకొక విషయం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎవడైనా సరే ఎవడైనా సరే నన్ను కెలికే ప్రయత్నం చేస్తే మటుకు వాని జీవితం అంతటితో అంటుంది. నా శక్తి ఏంటో నీకు తెలుసు, అవతల వాళ్ళకి చెప్తున్నాను, వార్నింగ్ ఇది, హెచ్చరిక అనుకోండి, ఇంకేమని అనుకోండి, నేను చెప్పడం అయితే అది. నన్ను కెలికితే ఒక్కడు కూడా భూమి మీద ఉండడు. మళ్ళీ రాసుకోండి, బెదిరించిన రాసుకోండి, ఏమైనా రాసుకోండి.
మర్యాదగా ఉంటాను. నా గురించి ఒక్క మాట ఎవడన్నా సరే తెలుగుదేశం పార్టీ వాడు పేలినా సరే నా శక్తి ఏంటో చూపిస్తాను. నా పవర్ వాళ్ళకు కూడా తెలుసు. చేసే పని చేస్తాను. ఇప్పటి నుంచి రెగ్యులర్గా అక్కడ జరిగే ప్రతి ప్రెస్ మీట్కి రిప్లై నా నుంచే ఉంటుంది. దయచేసి విలేకరులంతా గమనించండి సోదరులు. అక్కడ ఏదైనా జరగని, ఏ మాట రాని రిప్లై నా నుంచే ఉంటుంది. ఇక్కడే ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తాను, రిప్లై ఇస్తాను.